మిత్రులందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, రాబోయే రోజుల్లో మన మిత్రులందరికీ కూడా ఇంటర్నెట్తో బిజినెస్ చేయాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఇంటర్నెట్ తీసుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఇంటర్నెట్తో బిజినెస్ చేయాలి అంటే కాన్ఫిగర్ కాన్ఫిగర్ చేసుకోవాలి బాక్సుల్ని, అవి మనకు తెలియదు, మనం చదువుకోలేదని చాలామంది ఆపరేటర్లు బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. అట్లాంటి వాళ్ళని ముందుకు నడిపించడానికి ఈ వీడియో ఉపయోగ ఉపయోగపడుతుందని చెప్పేసి చేస్తున్నాను. ఇంటర్నెట్ తీసుకున్నటువంటి ఆపరేటర్లు బాక్స్ని కాన్ఫిగర్ చేసుకోవాలి అంటే ఇతరుల మీద ఆధారపడాల్సిన పరిస్థితి అయితే ఉంది. అది అలాగ అక్కర్లేదు, మీకు మీరుగానే మీ ఇంట్లోనే మీ సెల్ ద్వారానే కాన్ఫిగర్ చేసుకోవచ్చు. సిస్టమ్ ఉన్నవాళ్ళు సిస్టమ్ మీద చేసుకుంటారు. మ్యాక్సిమం చాలామంది ఆపరేటర్లకు సిస్టమ్లు అయితే ఉండవు కాబట్టి మీ సెల్ ద్వారానే మీరు మీ బాక్స్ని కాన్ఫిగర్ చేసుకోవచ్చు. అది ఎలాగా అనే దాని మీద రెండు స్టెప్పులే, రెండే రెండు స్టెప్పులు. నేను జాగ్రత్తగా నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, అలాగే ఫాలో అవ్వండి. ఫస్ట్ మీరు మీ బాక్స్ని ఆన్ చేయండి. ఏ ప్యాచ్ కార్డ్ ఇన్పుట్ దానికి ఇవ్వకండి. మీరు బాక్స్ కాన్ఫిగర్ చేద్దాం అనుకున్నప్పుడు, ఏ బాక్స్ కాన్ఫిగర్ చేద్దాం అనుకున్నా కూడా దానికి ప్యాచ్ కార్డ్ అయితే పెట్టాల్సిన అవసరం అయితే లేదు. బాక్స్ ఆన్ చేయండి. రెండు, మీ సెల్లో డేటా ఆఫ్ చేయండి. మీ సెల్లో డేటా ఆఫ్ చేసి మీ సెల్లో వైఫై ఆన్ చేయండి. వైఫై ఆన్ చేసి ఆ వైఫై క్లిక్ చేసి పట్టుకుంటే మీ ఓఎన్యు యొక్క వైఫై కనెక్ట్ అవ్వడానికి పాస్వర్డ్ అడుగుతుంది. ఆ యొక్క పాస్వర్డ్ మీ ఓఎన్యు దాని మీదే ఉంటుంది. బ్యాక్ సైడ్ ఓఎన్యు బ్యాక్ సైడ్లో ఉంటుంది. ఆ పాస్వర్డ్ ఎంటర్ చేయండి, కనెక్ట్ అవుతుంది, వైఫై కనెక్ట్ అవుతుంది అనమాట. అంటే ఈ ఓఎన్యు నుంచి బయటకు వచ్చేటటువంటి వైఫై అనేది మన సెల్లో వైఫై కనెక్ట్ అవుతుంది. ఇది ఫస్ట్ స్టెప్. రెండో స్టెప్, మీ ఓఎన్యు యొక్క వెబ్సైట్లోకి వెళ్ళాలి అంటే ఓఎన్యు వెనకాలే మీకు ఉంటుంది చూడండి, వెబ్సైట్ యొక్క నెంబర్లు ఏదైతే ఉందో అది వెనకాలే ఉంటుంది. One ninety two dot one sixty eight dot one dot one అని చెప్పేసి ఉంటుంది. వేరే వేరే ఓఎన్యూల మీద వేరే మారవచ్చు. మ్యాక్సిమం ఉండేది one ninety two dot one sixty eight dot one dot one ఇదే ఉంటుంది. ఆ విధంగా క్రోమ్లోకి వెళ్ళి మీరు మీ సెల్లో ఉండేటటువంటి క్రోమ్లోకి వెళ్ళి one ninety two dot one sixty eight dot one dot one అనేది మీరు టైప్ చేసినప్పుడు మీ ఓఎన్యు యొక్క వెబ్సైట్లోకి వెళ్ళడానికి యూజర్ నేము పాస్వర్డ్ అడుగుతుంది. మ్యాక్సిమం బాక్స్ మీద ఉండేటటువంటి యూజర్ నేమ్ పాస్వర్డ్లు రాంగ్గానే ఉంటున్నాయి. కాబట్టి మీకు తెలియకపోతే ఏ కంపెనీ బాక్స్ అనేది మన గ్రూప్లో పెట్టి దీని యూజర్ నేమ్ పాస్వర్డ్ చెప్పమని చెప్పేసి మన గ్రూపుల్లో అడిగితే మన గ్రూపుల్లో చాలామంది ఆపరేటర్లు ఉన్నారు. ఇంటర్నెట్ తెలిసినటువంటి వాళ్ళు, మంచి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు మీకు సరైన యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇస్తారు.
ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ మీరు టైప్ చేస్తే కంపెనీ వెబ్సైట్లోకి వెళ్తారనమాట. కంపెనీ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత నెట్వర్క్ అని చెప్పేసి ఉంటుంది. ఆ నెట్వర్క్ని క్లిక్ చేసినప్పుడు డబ్ల్యూ ల్యాన్ అని చెప్పేసి ఉంటుంది. అది క్లిక్ చేయండి. ఆ తర్వాత మిగిలింది తర్వాత వీడియోలో చెప్తాను ఏం చేయాలనేది. ఈ విధంగా అయితే మాత్రం మీరు వెబ్సైట్లోకి వెళ్ళేటటువంటి పద్ధతి, ఈ పద్ధతి మీరు తెలుసుకుంటారని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అందరికీ నచ్చితే లైక్ చేయండి, మిగిలిన వాళ్ళకు కూడా మిగిలిన వేరే గ్రూపులకి షేర్ చేయండి. మన యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని దాని మూలంగా నాకు డబ్బులు వచ్చేస్తాయేమో అని గట్రా మీరు ఏమనుకోకలేదు. నేను డబ్బుల గురించి ఆశించే మనిషిని అయితే కాదు. మీ అందరూ బాగుండాలనేది నా నా యొక్క ఆశయం. దానికి ఈ వీడియోలు చేస్తున్నాను. నమస్కారం.